The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. జూన్ 7, 1981. చాలా ఆత్మలు కింది ఆవరణలకు వెళ్ళాయి. మనమందరము ఆత్మను పవిత్రీకరించుకొనడానికి, ఉన్నత స్థాయికి చేరడానికి భూమి మీద మళ్లీ పుడతాం. కానీ మన కోరిక అన్ని మార్లు నెరవేరదు. తరచుగా పైకి ఎదగకుండా మనం కిందికి పడిపోతుంటాం. మనలో చాలామంది రెండవ ఆవరణ నుంచి ఆరవ ఆవరణ వరకు వెళ్ళి ఉన్నారు. చాలా కొద్ది మంది మాత్రం ఒకటవ ఆవరణకు వెళ్ళి ఉంటారు. ఒకటవ ఆవరణ నుంచి బయటకు రావడం చాలా కష్టం. ప్రతి ఆత్మ 100 నుంచి 200 సార్లు భూలోకంలో పునర్జన్మించి అన్ని రకాల అనుభవాలను పొంది ఉంటుంది. ప్రతి ఆత్మ భిన్నమైన సమస్యలు, పరిస్థితులను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆత్మసత్తలు భూలోకంలోని వారికి మా రహస్యాలు అన్నీ చెప్పకూడదని కూడా మీకు చెప్పాలి. మేము మీకు కొన్ని విషయాలు మాత్రమే చెప్పగలము. మేము ముందుగానే అన్ని విషయాలు మీకు చెబితే మీరు ముందుగా సిద్ధంగా ఉంటారు. మీ పునర్జన్మ వలన ఉపయోగం ఉండదు. జూన్ 8, 1981. ఆత్మలతో సంభాషించడం గురించిన అపోహలు. చనిపోయిన మీ ఆత్మీయులకు ప్రగతిలో అవరోధాలు ఉంటాయని మీరు అనుకుంటే అవి పూర్తిగా పొరపాటు. ఆత్మలతో సంభాషించకుండా తమ ఆలోచనలను మీలో చొప్పించి మిమ్మల్ని సరైన మార్గంలో పెట్టడానికి ఆత్మలోకంలోని వారికి రోజులు, నెలలు, సంవత్సరాలు, చివరికి దశాబ్దాలు పట్టవచ్చు. కానీ ఆత్మలతో సంభాషించడం ద్వారా కొన్ని గంటలలోనే మీకు అర్థమయ్యేలా మేము చెప్పగలము. ఇలా కాకపోతే దీనికి కొన్నేళ్లు పడతాయి. చనిపోయిన వారి ఆత్మల ప్రగతికి అవరోధం ఉండదు. అది మరింత వేగవంతమవుతుంది. మేమింతకు ముందు చెప్పినట్లుగానే ఉన్నత స్థాయిలో ఉన్న కవల ఆత్మ మరో ఆత్మ ఎదగడం కోసం నిరీక్షిస్తూ ఆ కవల ఆత్మ మరింత కింద పడిపోకుండా ఆపడానికి బాగా శ్రమిస్తుంది. ఉన్నత స్థితిలో ఉన్న కవల ఆత్మ భూలోకంలోని ఆత్మకు ఆలోచనలు చొప్పించాలన్నా భూలోకంలోని ఆత్మ కొన్నేళ్లపాటు వాటిని వినకుండా నిర్లక్ష్యంగా ఉండవచ్చు. కానీ దీనిని ఆత్మలతో సంభాషించడం ద్వారా సులభంగా, వేగంగా చేయవచ్చు. అందువల్ల ఆత్మలతో సంభాషించకుండా ఉండడం కన్నా ఆత్మలతో సంభాషించడం ద్వారా మా ప్రగతి మరింత వేగమవుతుంది. చాలామంది ఆత్మలతో సంభాషించడం ద్వారా చనిపోయిన వారి ఆత్మ ప్రగతికి ఆటంకం కలుగుతుందని భావించి చాలామంది చనిపోయిన తమ ఆత్మీయుల ఆత్మలతో మాట్లాడడానికి ఇష్టపడరు. ఇది నిజమేనా, లేక నేర భావనతో అంతరాత్మ వారిని మాట్లాడకుండా ఆపుతుందా?
నిజమైన పవిత్రాత్మలు ఋషులకు చనిపోయిన వారి ఆత్మలతోనూ ఆత్మలోకం వారితోనూ సంభాషించే శక్తి ఉంటుంది. ఒకవేళ సంభాషించడం వలన ఆత్మసత్త ప్రగతికి ఆటంకమైతే ఉన్నతాత్మలకు ఈ శక్తి ఉంటుందా? కొందరిలా అనవచ్చు, జాగ్రత్త, చెడు ఆత్మలు మీ శరీరాన్ని ఆక్రమించుకుంటాయి, మీరు నాశనమైపోయి నరకానికి పోతారు. వారికి ఇక్కడ కొన్ని సమాధానాలు ఉన్నాయి. మీరు చెడ్డవారా? చెడు చెడును ఆకర్షిస్తుంది. మీరు చెడ్డవారైతే చెడు తప్పనిసరిగా చెడుని ఆకర్షిస్తుంది. కనుక ఆత్మలతో మాట్లాడడానికి భయపడాలి. ఒకవేళ మీరు చెడు ఆత్మలను ఆకర్షిస్తే అవి మీ భౌతిక మనస్సును ఆక్రమించవచ్చు. కానీ మీరు సదాత్ములైతే, చనిపోయిన సదాత్మతో సంభాషించినట్లయితే మీకు దాని వలన హాని జరగదు. అప్రయత్న లేఖనాన్ని మీ అంతట మీరు ప్రయత్నించవద్దు. రక్షణ లింకు తగిన సూచనలు లేకుండా మీ అంతట మీరే అప్రయత్న లేఖనాన్ని అభ్యాసం చేయడం చాలా ప్రమాదకరం. కేవలం అనుభవము ఉన్న, అంతకు ముందే లింకు ఉన్న వ్యక్తి మీ లింకులో చేరవచ్చు. దీనివల్ల వ్యతిరేక జోక్యాలేవి మీకు హాని చేసే వీలుండదు. చెడు చెడును ఆకర్షిస్తుంది, మంచి మంచిని ఆకర్షిస్తుంది. సదాత్మలు తప్పనిసరిగా మిమ్మల్ని రక్షిస్తాయి. సదాత్మలతో నిరంతరము సంభాషిస్తుంటే మీరు పూర్తిగా సురక్షితంగా ఉంటారు. చెడ్డవారిని లోనికి రానియకుండా మీ వాకిలి తలుపును మూసినట్లే చెడ్డ ఆత్మలు మీ మనసులోనికి ప్రవేశించకుండా మానసిక ద్వారాలు మూసి ఉంచాలి. జూన్ 9, 1981. ఆత్మలతో సంభాషించడం అంటే భయం ఎందుకు? మూఢనమ్మకాలు మన జీవితాలపైన ఆధిపత్యం చెలాయించిన రోజులు పోయాయి. పిచ్చివాళ్లు మాత్రమే ఆత్మలతో మాట్లాడతారని చెప్పే రోజులు గతించాయి. ఆత్మలతో సంభాషించగలనని చెప్పేవారు నిజమే చెబుతున్నారని రుజువు చేయలేని రోజులు పోయాయి. ఇప్పుడు భూలోకంలో చాలామంది శాస్త్రవేత్తలు, మానసిక నిపుణులు, పారాసైకాలజిస్టులు ఆత్మలతో సంభాషించడం గురించి విస్తృతమైన పరిశోధనలు చేస్తూ తాము చేసే పని యథార్థమని రుజువు చేయగలుగుతున్నారు. ఎన్నో వింతైన దృగ్విషయాలుంటాయి. వాటికి శాస్త్రీయ వివరణలుండవు. ఇంద్రియాతీత గ్రహణ శక్తి, పారాసైకాలజీ, మానసిక దృగ్విషయాన్ని నమ్మాల్సి ఉంటుంది. కొందరు బుద్ధిహీనులు ఆత్మలోకం ఉందా అని, మేము ఆత్మలమా అని కూడా సందేహిస్తుంటారు. మరికొందరు అసాధారణ బుద్ధిహీనులు దేవుడున్నాడని ఖచ్చితంగా మీకు తెలుసా వంటి అర్థం లేని ప్రశ్నలు వేస్తారు. కొందరు వ్యక్తులు ఆత్మలతో సంభాషించే విషయాన్ని గురించి మరింతగా తెలుసుకోవాలనుకుంటారు. ఈ విషయాలను మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటారు. కొంతమందికి తెలుసుకునడం తప్పనిసరి అవుతుంది. వాళ్ళు ఆత్మలోకం గురించి, చావు గురించి, పుట్టుకను గురించి, గత జన్మల గురించి తెలుసుకోవాలని బాగా ప్రయత్నిస్తారు. భూలోకంలోని వారికి అన్నిటికీ ఖచ్చితమైన రుజువులు కావాలి. వారి పరిమిత మనస్సులు రుజువులు లేకుండా విషయాలను గ్రహించవు.
కొంతమందికి మాత్రమే దైవదత్తమైన ఈ శక్తి ఉంటుంది. ఇతరులు వీరిని సంతోషంగా అనుసరించి అమాయకులైన వారిని మోసం చేస్తూ డబ్బు సంపాదిస్తుంటారు. దీనివల్ల చాలామందికి నిజమైన వారెవరో నకిలీ వారెవరో గుర్తించడం కష్టమవుతుంది. కొందరు లోకాతీత విషయాల గురించి తెలుసుకొనడం పాపమని, చెడు అని అనుకుంటారు. కానీ ఇలా అనుకోవడం పూర్తిగా అజ్ఞానం. ఆత్మసత్తలు తమ అపరాధాలను, పాపాలను కనుగొంటాయని కొందరు భయపడతారు. దానితో వారు ఇతరులను నిరుత్సాహపరుస్తారు. చెడ్డవారు ఈ ఆలోచనలను ఇష్టపడరు, వాటిపై కుతూహలము చూపరు. కొందరికి తల్లిదండ్రులో, పూజారులో, ఉపాధ్యాయులో దీనికి వ్యతిరేకంగా బాగా నూరిపోస్తారు. దానితో వారు అంతఃప్రేరణను అణగదొక్కుకొని ఎటువంటి చిక్కులు భరించడానికి ఒప్పుకోరు. భూలోకంలో మీరు ఎందుకు పుట్టాలనుకున్నారు? ఇది మీకు వింతగా అనిపించవచ్చు, కానీ వాస్తవం. మీలో చాలామందికి మీ లోకంలో పుట్టడం ఇష్టం లేదు. ఆత్మలోకంలో మీరు చాలా సంతోషంగా ఉన్నారు. తొందరగా ఉన్నత స్థాయికి చేరాలనే అసహనం గాని, ఇబ్బంది అయినా పడతామని సిద్ధపడడం గాని, భూలోకంలో మీ ఆత్మీయులు ఆధ్యాత్మికంగా క్రింద స్థాయికి పడిపోవడం గాని మీరు భూలోకంలో పునర్జన్మించటానికి కారణం. కానీ మీలో చాలామంది, అంటే మీ ఆత్మ కానీ మీ ఉపచేతనాత్మక మనస్సు కానీ భూమి మీద పుట్టకుండా ఉంటే బాగుండేది అనుకుంటారు. కొన్నిసార్లు చేతనాత్మకంగా ఇలా అనుకుంటారు. ఇలా ఎందుకు అనుకుంటున్నానని ఆశ్చర్యపోతారు. కానీ మీకు ఆత్మలోక గృహం గుర్తుకు రాదు. కొంతసేపు ఆశ్చర్యపోయి దీని గురించి మర్చిపోతారు. కొంతమందికి మీ ఆత్మ నుంచి, ఉపచేతనాత్మక మనస్సు నుంచే ఈ భావం పుడుతుంది. దానితో మీ భౌతిక మనస్సు దీనిని తప్పనిసరిగా వినాల్సి వస్తుంది. ఆత్మలోకంలో మీరు శిక్షణను, అనుభవాన్ని పొందవచ్చు. కానీ ఉన్నత స్థాయిలకు చేరడానికి అక్కడ వేలాది ఏళ్లు పడతాయి. అందుకని దీనికి మారుగా కొన్ని వందల ఏళ్లలోనే ఉన్నత స్థాయికి చేరాలని మీరు ప్రయత్నిస్తారు. భూలోకంలో పుట్టడానికి అదే కారణం, తొందరగా ఫలితాలు కావాలని. అయితే దీనిలో మరింత కిందకు పోయే ప్రమాదము ఉంది. మీ లక్ష్య సాధనకు బాగా సమయం పట్టవచ్చు. కింది ఆవరణలలోని ఆత్మలు భూలోకంలో జన్మించడానికి ఇష్టపడతాయి. దీనివల్ల వారికి త్వరితంగా ప్రగతి సాధించే అవకాశం కలుగుతుంది. వారు సన్మార్గంలో తప్పకుండా ఉండగలిగితే భూలోకంలో పునర్జన్మించడం వలన మంచి ప్రయోజనం ఉంటుంది. 1, 2, 3 ఆవరణలో పడే బాధలు ఎంత తీవ్రంగా ఉంటాయంటే ఇబ్బంది పడ్డా భూలోకంలో మళ్లీ జన్మించడమే వారికి మంచిది. పాపము, చెడు ప్రభావాల మూలంగా కింద స్థాయిలకు పడిపోయిన సదాత్మలకు భూలోకమే స్వర్గము.
కింద స్థాయిలో పడిపోయిన సదాత్మలు తమను స్వల్పకాలంలో బాగా తీవ్రంగా శిక్షించమని దేవుణ్ణి కోరుకుంటాయి. ఒకవేళ వారు ఒకటవ ఆవరణ నుంచి అయితే భూలోకంలో బరువులు మోసే జంతువుల్లా పుట్టి బాగా కష్టపడుతూ ఒక్కొక్కసారి మనుషుల చేత హింసించబడుతూ ఉంటారు. వారు తమ కర్మను త్వరితంగా చెల్లించివేస్తారు. అయితే దీనికోసం వారు బాగా బాధను అనుభవించే ధైర్యాన్ని కలిగి ఉండాలి. చాలా మందిని హింసించడం, కొట్టడం, ఆకలితో అలమటింపచేయడం జరుగుతుంది. రోజంతా పొలాల్లో పనిచేయాలి లేదా చాలా బరువులు మోయాలి. చాలా ఆత్మలు ఒకటవ ఆవరణలో వేలాది ఏళ్లు ఉండడం కన్నా ఈ శిక్షను అనుభవించడము మంచిదని భావిస్తాయి. 1, 2 ఆవరణలు ఎంత భయంకరంగా ఉంటాయో దీనిని బట్టి మీరు ఊహించుకోవచ్చు. ఆ ఆవరణలో ఉండకుండా తప్పించుకోవడానికి వారు సంతోషపూర్వకంగా ఈ శిక్షను అనుభవిస్తారు. మూడవ ఆవరణ కూడా ఇలాగే భయంకరం. మూడవ ఆవరణలోని ఆత్మలు సూరదాసులా ఛాన్సు తీసుకోవచ్చు. కానీ అందరూ సూరదాసులా రక్షించబడరు. అటువంటి ఆత్మలు పైకి వెళ్ళడానికి బదులు ఒకటవ లేదా రెండవ ఆవరణలో పడవచ్చు. నాలుగవ ఆవరణను భరించవచ్చు. ఇది చాలా వరకు భూలోకంలానే ఉంటుంది. అయినా గాని పై స్థాయిల నుంచి పడిపోయిన ఆత్మలకు ఇది కూడా భయంకరం అనిపిస్తుంది. ప్రతి ఆత్మ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అత్యున్నత ఆవరణకు చేరుకోవాలనుకుంటుంది. కనుక పునర్జన్మ నుంచి అనుభవం పొందడానికి, స్వల్పకాలంలో శిక్షను అనుభవించడానికి, ఆత్మను పవిత్రీకరించుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఈ కారణాల వలనే మీరు భూలోకంలో పునర్జన్మించారు. చావంటే ఎందుకు భయపడతారు? భూలోకంలో పుట్టాక జీవితాన్ని ఎంతగా అనుభవిస్తారంటే చావంటే భయపడేంతగా. కొంతమందికి శరీరం ముసల్దై కష్టపడుతున్నా భూలోకం వీడి రావడం ఇష్టం ఉండదు. ఎందుకలా? ఎందుకంటే మీ లోకంలో చనిపోతే ఎక్కడికి చేరుతారో వాళ్ళ హృదయాంతరాలల్లో వాళ్ళకి తెలుసు కనుక. వాళ్ళకి చావంటే భయం ఎందుకంటే తాము తప్పకుండా అంధకారంలో కింది ఆవరణలో పడిపోతామని తెలుసు గనక ప్రాణాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ మీ భౌతిక శరీరం పనిచేయడానికి నిరాకరించినా, ఆత్మ కృశించిపోతున్న తాత్కాలిక భౌతిక నివాసాన్ని తప్పనిసరిగా వదిలిపెట్టాల్సిందే. మీకు ఇష్టమున్నా లేకపోయినా భూలోకంలో మీరు చనిపోవాల్సిందే. భూలోకంలో చాలామందికి మృత్యు అంటే భయంకరమైనది అనే అభిప్రాయం బలంగా నాటుకుపోయింది. వాళ్ళకి మృత్యువు అనే పదం అంటేనే భయం. వాళ్ళల్లో ఆ భయం పోగొట్టడం అసాధ్యం. వాళ్ళు భూలోకంలోనే ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటారు. అటువంటి సదాత్మలు భూలోకాన్ని వీడి ఆత్మలోకంలోని ఉన్నత ప్రదేశాలకు వచ్చినప్పుడు 5, 6, 7 ఆవరణలలోని అందం, సామరస్యం, ప్రేమలను చూసి ఆశ్చర్యపోతారు. తామంతగా భయపడినందుకు చింతిస్తారు.
ఆత్మహత్య పాపం. మృత్యువుకి భయపడకూడదు. అదే సమయంలో మృత్యువు ఆసన్నమయ్యే లోపుగా దాని గురించి ఆలోచించకూడదు. దేవుడు మాత్రమే మీరు ఆత్మలోకానికి ఎప్పుడు రావాలో నిర్ణయించగలడు. ఆత్మహత్య చేసుకొనడం ఆధ్యాత్మికంగా తప్పు. భూలోకంలో పునర్జన్మించే అవకాశాన్ని దేవుడు మనకు ఇచ్చాడు. ఆత్మహత్య చేసుకొనడం ద్వారా ఆయనకు వ్యతిరేకంగా చేస్తున్నట్లు కదా. ఆత్మహత్య పాపం. ఆత్మహత్య చేసుకుంటే కింది ఆవరణలో పడిపోతారు. ఇది మీరు ఎన్నడూ ఇష్టపడరని మా నమ్మకం. ఎన్నడూ ఆత్మహత్య చేసుకొనడానికి ప్రయత్నించవద్దు. అలా చేయడం వలన మీకు మీ భౌతిక శరీరం నుంచి తాత్కాలికంగా విముక్తి లభిస్తుంది, కానీ శాశ్వతంగా మీ ఆత్మకు హాని జరుగుతుంది.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.